చూడండి, మామూలుగా లేదు. చూసారా? ఫుల్గా మొత్తం మొదలు వరకు తీస్తున్నాను చూడండి. వావ్, చూసారా ఫ్రెండ్స్, ఎంత పొడవుగా వచ్చిందో చూడండి, చూడండి. అయిపోయింది అంటే 6:30 ఎక్కడ, 8 గంటలు ఎక్కడ, గంటన్నర తవ్వేమన్నమాట. చూడండి, మాకు పుట్టగొడుగు ఎంత దొరికినాయి చూసారు కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు ఆల్రెడీ మా ముఖాలు చూస్తే ఏట్రా బాబు వీళ్ళు ఇప్పుడే లేచినట్టుగా ఉన్నారు అనిపించవచ్చు. ప్రజెంట్ అయితే టైం అయితే 6:30 అవుతుంది. మా పిల్లలు ఉదయాన్నే వచ్చి లేపి, బాబాయ్ మేము పుట్టగొడుగులు చూసాము అంటే ఇదా ఈ వీడియో అయితే చేస్తున్నాము. మీకు తెలిసి ఉంటుంది, పుట్టగొడుగు అనేది మాకు ఎక్కువగా వర్షాకాలంలోను అదేవిధంగా దసరా సీజన్లోను మాకు దొరుకుతుంటాయి. కానీ వర్షాకాలంలోన మాకు వినాయక చవితి రోజు నెక్స్ట్ రోజు అనేది మాకైతే ఈరోజు మాకు పుట్టగొడుగు కనిపించింది. చాలా ఎక్కువగా చూసామన్నాను, నేను కూడా ఇంక చూడలేదు. ప్రజెంట్ అయితే వెళ్ళి ఆ పుట్టగొడుగులు అయితే మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే మా వాళ్ళు చూసారు, ఇవన్నీ పత్తి గుడ్డి అనమాట. పత్తి గుడ్డికి అలాగ రాగానే అయితే ఇక్కడ మా జీడి తోట ఉందన్నమాట అవతల. అక్కడేమొచ్చి పుట్టగొడుగులు ఎక్కువ పేలాయంట. అదైతే నాకు వచ్చి చెప్పారు, రా బాబాయ్ వీడియో తీయు అంటే నేనైతే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ప్రజెంట్ మా గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పుట్టగొడుగులు అనేది ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మీకు ఈరోజు ఆ పుట్టగొడుగులు ఎన్ని ఉన్నాయి, ఎలా ఉంటాయి అయితే మీకు చూపిస్తాను. బోల్డ్ వీడియో చేశాను కదా, అదే విధంగా ఆ పుట్టగొడుగులు ఉంటాయి. ఓకేనా? మీకు ఆ పుట్టగొడుగులు అయితే ప్రజెంట్ ఆ తోటలో ఉన్నాయి, ఇప్పుడు నేను చూపిస్తాను. ప్రజెంట్ అయితే వచ్చాం ఫ్రెండ్స్, చూడండి. ప్రజెంట్ అయితే ఇక్కడ పుట్టగొడుగులు ఉన్నాయి. ఎక్కువగా ఇలా కొద్దిగా జూబుగా ఉండడం వల్ల కనిపించకపోవచ్చు. ఆల్రెడీ మీకు అది కనిపిస్తుంది కదా, చుట్టూ తెల్ల తెల్లగా ఇవన్నీ పుట్టగొడుగులు అనమాట. ప్రజెంట్ ఆ మొత్తం ఉన్నాయి. ఎక్కువగా ఏంటంటే ఇక్కడ ఎక్కువ జూబులు ఉండడం వల్ల, ఈ గడ్డి ఉండడం వల్ల కనిపించట్లేదు మీకు. ఏనా చూడండి, చూసారా? ఇవన్నీ అనమాట. దా పిచ్చి మొక్కలు పీకుతుంటే పుట్టగొడుగులు కనిపిస్తున్నాయి, చూసారా? ఇవన్నీ అనమాట బోల్డ్. ఈరోజు పొద్దు పొద్దున్నే మంచి హ్యాపీ మూడ్ తెప్పించారన్నమాట. చూసారా? ఇవన్నీ మొత్తం చూపిస్తాను మీకు, క్లీన్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? స్పీడ్లో పెట్టచ్చు. చూసారా ఫ్రెండ్స్, బోల్డ్ ఉన్నాయి మన పుట్టగొడుగులు. ఇప్పుడు తవ్వుతున్నాను చూడండి. రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి, తవ్వడం ఇబ్బంది ఉంది.
వాహ్, చూసారా, చాలా పొడవుగా ఉంది కదా. ఎక్కువ రాళ్ళు ఉంటే తవ్వడం చాలా కష్టంగా ఉంటుంది అనమాట. చూసారా, చూసారా? మీరు పుట్టగొడుగులు ఈ విధంగా తవ్వుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇంకా బోల్డ్ ఉన్నాయి చూడండి, బ్యాక్న బోల్డ్ ఉన్నాయి అవన్నీ.
బాబాయ్, నువ్వు వచ్చేసావు.
అవునా, నేను కూడా మర్చిపోయాను ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, బోల్డ్ పుట్టగొడుగులు. అది బెరిపోయిందనమాట. ప్రజెంట్ చూడండి, ఇక్కడ ఇంకా ఫుల్ గడ్డి ఉంది కాబట్టి కనిపించట్లేదు, కానీ బ్యాక్ మొత్తము పుట్టగొడుగులతో నిండిపోయింది. అవతల ఫుల్గా నిండిపోయింది పుట్టగొడుగులతో, మొత్తం పేలినాయి అనమాట. చూడండి, అబ్బా, ఇక్కడ చీమలు కూడా ఉన్నాయి ఎక్కువ. వావ్, చూసారా? వావ్, చూసారా ఫ్రెండ్స్, ఎంత పొడవుగా వచ్చిందో చూడండి, చూడండి, చూడండి. మామూలు కాదు, పొడవుగా వచ్చింది. ఇదైతే బెర్రిపోయింది అనమాట. చూడండి, మామూలు లేదు, చాలా కష్టంగా ఉంది, అలసిపోతున్నాను. ఇది చూడండి, ఇది రెండు జంట జంటలుగా ఉంటాయి, ఇవి ఎక్కువగా జంట జంటలుగా ఉంటాయి అనమాట.
బాబాయ్, ఇక్కడ.
వావ్, చూసారా ఫ్రెండ్స్, మామూలుగా లేదు. చూడండి, మామూలుగా లేదు. చూసారా, ఫుల్గా మొత్తం మొదలు వరకు తీస్తున్నాను. చూడండి పుట్టగొడుగులు. మీకు దొరుకుంటుంది కదా, తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఓకేనా? తినుంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, మేమైతే బాగా తవ్వేసాము. తవ్విన తర్వాత బాగా అలసిపోయి అలుపు తీసుకుంటాం అనమాట. ఇంక చూసారా, ఇక్కడ తవ్వుతున్నాడు మావాడు, ఓకేనా? మేమైతే కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ తవ్వాలి, ఇంక ఉన్నాయన్నమాట. చూడండి మాకు ఎంత దొరికిందో. తవ్వగా అయితే ఇంకా ఉన్నాయి చూడండి. చూసారా, మావాడు మంచి ఎగ్జైటింగ్ ఉన్నాడు. హాయ్ చెప్పు.
హాయ్.
లైక్ చేయమను.
లైక్ చేయి.
సబ్స్క్రైబ్ చేయమను.
సబ్స్క్రైబ్ చేయి.
పుట్టగొడుగు దొరికిందను.
పుట్టగొడుగు దొరికింది.
అవునా? చూపించు. చూసారా, ప్రజెంట్ అయితే ఇంకా తవ్వుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, పుట్టగొడుగులు మామూలుగా లేదు, బాగా ఎక్కువ దొరికిందనమాట ఈరోజు. చూసారా, ఇంకా తవ్వుతున్నాం. చివరిలో మాకు ఎంత దొరికింది మీకు చెప్తాను, ఓకేనా? ఇంకా తవ్వడం మొదలు పెట్టాలి.
ఫ్రెండ్స్ చూసారా, మాకు తవ్వగా అయితే మాకు ఎంత దొరికింది చూసారు కదా పుట్టగొడుగులు. చూడండి అంత బోల్డ్ ఇవన్నీ, అమ్మో చూడండి. ఇంకా నా చేతిలో పట్టగా ఇంకా కొన్ని కింద ఉన్నాయి చూసారా, ఎంత దొరికాయి మాకు మీకు చూస్తే తెలిసిపోయి ఉంటుంది. దగ్గర దగ్గర 5 కేజీలాగా ఉన్నాయి చూడండి. ఈరోజు యాక్చువల్గా వినాయక చవితి జరిగి ఒక 2 రోజులు అయిపోతుంది. వినాయక చవితి తర్వాత దొరికింది అనమాట మాకు ఇది. చూడండి చూసారా ఎంత దొరికింది మాకు పుట్టగొడుగులు. ఎక్కువగా మాకు దసరా సీజన్లోను లేకపోతే ఈ వర్షాకాలంలోనూ బాగా వర్షాలు పడి బాగా ఎండలు వస్తే పుట్టగొడుగులు అనేది పేలుతూ ఉంటాయి. చూడండి ప్రజెంట్ మాకు ఎంత దొరికిందో చూసారా, ఇంత బోల్డ్ పుట్టగొడుగులు. ఇక్కడైతే సీములు మళ్ళీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. మా ఊర్లో సీములు ఇదా పాకేస్తున్నాయి మొత్తము చూడండి. ఓకే, ఇంకా ఇంత ఎక్కువ దొరికింది. మీకు కూడా ఎప్పుడైనా ఇంత అంటే ఇంత ఎక్కువ పుట్టగొడుగులు దొరుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మా గ్రామీణ మా భాషలోనైతే బతి అంటాము. మరి మీ భాషలో ఏమని పిలుస్తారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ప్రజెంట్ పుట్టగొడుగులు ఎంత దొరికినాయో మా నాయన చూడండి. ఓ అమ్మో చూసారా ఫ్రెండ్స్, మామూలుగా లేదు. మా వాసన కూడా వస్తుంటుంది ఇది చూసారా. కొన్ని బిర్రిపోనాయి, కొన్ని బాగున్నాయి, అన్నీ బాగున్నాయి చూడండి. తెల్లగా నిగనిగలాడుతున్నాయి కదా, తెల్ల బంగారం లాగా చూడండి చూసారా. ప్రజెంట్ అయితే మేము 6:30కి వచ్చాం ఫ్రెండ్స్. 6:30కి వచ్చి మేమైతే తవ్వగా దగ్గర 8 గంటలు అయిపోయింది. అంటే 6:30 ఎక్కడ, 8 గంటలు ఎక్కడ, గంటన్నర తవ్వేమన్నమాట. చూడండి మాకు పుట్టుగుడు ఎంత దొరికినాయి చూసారు కదా. ప్రజెంట్ అయితే బాగా ఎక్కువ దొరికింది ఈరోజు. చూసి చూడండి బాగా ఎక్కువ దొరికింది అనమాట. మేము 6:30కి రావడం ఏంటి, ఇప్పుడు మేము 8 గంటలకి ఇంటికి వెళ్తున్నాం. ఇవన్నీ సర్ది అవి ఇంటికి వెళ్ళేటప్పటికి 8:30 9 అయిపోద్ది. చూసారా. ఇలాగ మా గిరిజన ప్రాంతాలు ఎక్కువగా అయితే వర్షాకాలంలోన దసరా సీజన్లోన మాకు ఎక్కువ పుట్టుగులు దొరుకుతుంటాయి, ఓకేనా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన నేచర్ ట్రైబల్ ఛానల్లో వస్తుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా పుట్టగొడుగులు తినుంటే కామెంట్ చేయండి, మీకు దొరుకుంటే కామెంట్ చేయండి. మీకు తెలిసి ఉంటుంది పుట్టగొడుగులు టేస్ట్ ఏ విధంగా ఉంటుందో, మా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా వంట చేస్తాము, ఏ విధంగా వండుతాం అనేది మన ఛానల్లో ఉంది. ఒకసారి కూడా విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా మీ సపోర్ట్ తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని మరింత సపోర్ట్ చేయడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోతో ముగించేస్తున్న. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.